మనసు కలిసి వేస్తా ఉన్నటువంటి మూడు సంవత్సరాలు పిల్లల్ని వెంటనే మా కూడా చేసినట్టు ప్రాథమికంగా మనం తెలుస్తూ ఉంది దానిపైన ఎవరైతే నిందిస్తున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు చాలా బాధాకరమైంది అది అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్గా ఈరోజు వాళ్ళకి ఈరోజే వారికి కాంపెన్సేషన్ చేయడం జరుగుతుంది అదే కాకుండా వారికి అర్హత ప్రయర్పు ఉద్యోగము అలాగే వారికి కావాల్సినటువంటి స్థితిని అలాగే ఇంటి స్థలం కూడా అందజేసేస్తున్నామని అలాగే వారికి ఏవైతే ఇతర రావాల్సిన అవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాం మొదటి గట్టిగా ఐదు లక్షల రూపాయలు సాయంకాలం అంశం చేస్తాము మిగిలింది ఏదైనా ఉందో అది ఎందుకంటే ఎఫ్ఐఆర్ అది డాక్యుమెంట్ ఏదైనా ఇవన్నీ అయిన తర్వాత అది ఎఫ్ఐఆర్ జనరేషన్ బట్టి సార్ అది